Welcome రాకా, welcome. మీ రాక మా ఏరువాక. మీరు కొండల్లో గృహల్లో మహారాజులు, మేము నగరంలో సామాన్యులం. మీకు మేమేం సహాయం చేయాలో చెప్పండి, డామ్ అనిపిస్తాం.
మేమక్కడ, మీరిక్కడ. అయినా మనిద్దరిది ఒకటే వృత్తి, దోపిడి. మాది దారి దోపిడి, మీది అడ్డదారి దోపిడి. మాకు మీ సహాయం, మీకు మా సహాయం ఎప్పుడూ కావాలి.
అవునవును, వాడలు బండ్లవుతాయి, బండ్లు వాడలై డామ్ అంటాయి.
ఇదిగో మా సంపాదన, నగలు నాణ్యాలు. వీటిని చలామణిలో పెట్టి డబ్బు డబ్బు కావాలి.
రాక, ఇవన్నీ ఎన్నాళ్ళు సంపాదన?
ఒక్క వారం, వారం వారం ఇలాగే తెస్తూ ఉంటా. లెక్కల్లో తేడా వచ్చిందా రక్తం వరదలై పారుతుంది.
తెలుసు తెలుసు, మీతో తేడా పడితే నా పని డామ్ అని తెలుసు.
సారీ అమ్మా, నన్ను క్షమించు, నేను చూసుకోలేదు.
పర్వాలేదులే బాబు, నువ్వు వెళ్ళు.
నువ్వు చెప్పేది నిజమేనా?
<laughs> నిజమే అన్నగారు, మా ఫ్రెండ్ మంచి ఉద్దేశంతో ఈ టూత్ పేస్ట్ ని కనిపెట్టారు. రసాయనాలు మూలికలు సేకరించి నెల రోజులు కుస్తీ బట్టి తయారు చేశాడు. అయితే టూత్ పేస్ట్ చేయబోతే కాలకుట్ట విషమైంది.
ఇది కాలకోట విషయం నమ్మకం ఏమిటి?
మీరు ఒకసారి ట్రై చేయండి.
నా మీద ప్రయోగమా? ఇంతకుముందు ఎవరు వాడారో చెప్పు.
<laughs> వాడిన ముగ్గురు పోయారు, తయారు చేసిన వాడు జైల్లో ఉన్నాడు. నిజంగా కాలకూట విషమే.
ఈ కాలకూటం విషం వాడితే అత్తమ్మ చస్తుందా?
గ్యారంటీగా చస్తుంది. మనకు పెత్తనం వస్తుంది, ఆస్తి కలుస్తుంది. నా ఐడియాకి తిరిగే లేదు.
కాది, ఆ రాక్షసి దీంతో పళ్ళు తోముకోవాలి, తోముకుంటుందా అని.
ఫ్రీగా వస్తే అది ఫినైల్ కూడా తాగుతుంది. ఫ్రీగా వచ్చిందని మనం బాత్రూంలో పడేస్తే అత్త ఎగబడి తోముకుంటుంది.
కానీ ఆ అనుమానం మన మీదకి వస్తే
ఎలా వస్తుంది? ఏదో మార్కెట్లో ఫ్రీ శాంపుల్ గా వచ్చింది, మనం తీసుకున్నాం, మన తప్పే ఉంది.
Correct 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 correct. ఈ దెబ్బతో అత్త పరలోకానికి డెఫినెట్ గా చేరిపోతుంది.
నా ఐడియాకి తిరిగే లేదు.
Thank you, thank you. లేచింది దయ్యం,
తర్వాత
బాత్రూమ్ లోకి పెడుతోంది.
టకుంకు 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 డంక్ చిక్ డంక్ చిక్ డంక్ చిక్ డంక్ చిక్.
బాత్రూమ్ లోకి వచ్చేసింది.
తర్వాత
బ్రష్ తీసింది.
తర్వాత ఏం జరిగింది? ఏం జరిగింది?
పేస్ట్ తీసింది.
ఓ,
ఆ నరకం టూత్ పేస్ట్ ని బ్రష్ పై వేసింది.
అల్లుళ్లకు రక్ష ఇస్తుంది నరకం పేస్ట్.
ఈ పేస్ట్ వాడిన వెంటనే పరలోకానికి పోతారు.
టింగ్ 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 టింగ్
దీర్ఘకాలం చావని అత్తల కోసం ఒక దంత వైద్యుని చేత ప్రత్యేకంగా సృష్టింపబడినది ఈ నరకం టూత్ పేస్ట్.
టింగ్ టింగ్. ఇప్పుడు అత్త మెచ్చిన అల్లుళ్ళు చిత్రం నుంచి ఏమైంది? అత్తగారి కట్టుడు పళ్ళ.
నీ బొంద.
రతీదేవంటే మీరే కదమ్మా?
అవును. ఏ
మీకు క్యారేజీలు తెచ్చే రావులమ్మ నన్ను పంపించింది.
రావులమ్మా పాపం దేవతలాంటిది. భర్త చేసిన నేరాన్ని తనపై వేసుకుని జైలు పాలైంది. అవును, నువ్వు జైలు నుంచే వస్తున్నావా?
అవునమ్మా,
నువ్వేం నేరం చేశావు?
చెయ్యని నేరానికి జైలు పాలయ్యాను. కానీ నేనే పాపం ఎరగను.
చచా, ఆ విషయం నీ మొహం చూస్తేనే తెలుస్తోంది.
మీరేదన్నా పనిప్పిస్తే పరువుగా బ్రతకాలనుకుంటున్నాను.
పనా? నాతో పట్రా, కాలేజీలో నా ఫ్రెండ్స్ అందరినీ పరిచయం చేస్తాను. రావులమ్మలాగే నువ్వు మా క్యారేజీలు తెచ్చిపెడదు గాని పద.
వద్దమ్మా.
ఓహో, కమాన్.
హాయ్
అయ్యో నా కాలు.
భార్గవ్, ఈ చాటుమాటు కలయికల వల్ల నిజమైన బృందావనం కూడా బోడి కొండలా మారిపోతుంది. మనం నిర్భయంగా గడపడానికి ఒక గొప్ప ప్లాన్ వేశాను.
ఏమిటది?
దీపావళి సెలవులకి మా ఫ్రెండ్స్ అంతా మైసూర్ పిక్నిక్ వెళ్తున్నారు. నేను కూడా వెళ్తున్నాను. మా డాడీతో అబద్ధం చెప్పి ఊటీకి టికెట్స్ తెచ్చాను. మనిద్దరం హాయిగా చెక్కేద్దాం. ఓకే?
చాలా శ్రమ తీసుకున్నందుకు thanks, కానీ నేను రాలేను.
వాట్? నేను నిన్ను ఊటీకి రమ్మని పిలుస్తుంటే రాలేనంటున్నావా? నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తున్నావా?
నేను ప్రేమిస్తున్నాను, కానీ అంతకన్నా ముందు నా తల్లిని ప్రేమిస్తున్నాను, నా అన్నయ్యను ప్రేమిస్తున్నాను, నా గతాన్ని ప్రేమిస్తున్నాను. గతంలో నేను మా అన్నయ్య కలిసి మా అమ్మకిచ్చిన మాటను అమితంగా ప్రేమిస్తున్నాను.
వాట్? నీకు అమ్మ అన్నయ్య ఉన్నారా? You mean mother in law and brother in law? Well,
తెలీదు రతి, వాళ్ళని వెతుక్కునే ప్రయత్నంలో ప్రతి ఏటా దీపావళి నాడు కృష్ణుడి కొండకి వెళ్తున్నాను. ఎప్పటికైనా భగవంతుడు కనికరించి మమ్మల్ని కలుపుతాడనే ఆశ నాలో ఉంది. దీపావళి రోజు నా బ్రతుకులో చీకట్లు తొలగిపోతాయన్న నమ్మకంతోనే బ్రతుకుతున్నాను.
సారీ, గతం గుర్తు చేసి నేను బాధ పెట్టానా?
మర్చిపోతే కదా నువ్వు గుర్తు చేయడానికి. It's all right. నీతో ఊటీ రాలేకపోతున్నందుకు బాధగా ఉందా?
That's all right. ఏడాదికి ఒక్క దీపావళి, కానీ మనం ఒకటైతే బ్రతికంతా దీపావళి.
<laughs>
అన్నా, ఇది కోడి కూర లేకపోతే జీడిపప్పు ఏపుడా?
జీడిపప్పు తిన్న కోర్రా తినరా.
అక్క, అన్నకు మరి కొంచెం వడ్డించు, అదే చేతో నాకు వడ్డించు.
వడ్డిస్తా గానీ అదే వెధ వరుస. అతను అన్న అంటావు, నన్ను అక్క అంటావే.
అంతేక మనంతా భూమాత బిడ్డలమే కదా. ఈ దేశంలో మగవాళ్ళంతా అన్నలు, ఆడవాళ్ళంతా అక్కలు. నీకు ఒకటి చెప్పనా, గాంధీ తాత నీకు తాతే, అన్నకు తాతే, నాకు తాతే. ఆ విధంగా చూస్తే మనమంతా సోదర సోదరిమనులే కదా.
చాలే, ఇవాళ కృష్ణుడి కొండ ప్రయాణానికి నాకన్నీ సిద్ధం చేసావా లేదా?
ఏమిటి, దీపావళి పూట రాత్రి ఇంట్లో ఉండకుండా కొండ ప్రయాణమా? ఈ పాటి సంబరానికి నన్ను ఇంటికి తెచ్చుకోవడం దేనికి?
అరే ఆల్ చెప్ప, నేను ఏదన్నా మానేస్తాను కానీ ప్రతి దీపావళికి ఆ కృష్ణుడి కొండకు వెళ్ళడం మాత్రం ఈ జన్మలో మానలేనురా. అది నేను మా అమ్మకిచ్చిన ఆఖరి మాట.
లేని అమ్మ కన్నా ఉన్న భార్య లెక్క లేకుండా పోయిందా?
ఉన్న భార్య ఉండి లేని భార్యగా. వంట అద్భుతంగా ఉంది. నేను thanks చెప్పానని చెప్పరా?
అక్క, అన్న thanks చెప్పానని చెప్పమని నీతో చెప్పమన్నాడు, విన్నావా?
నేను విన్నానని అతను వింటున్న సంగతి నువ్వు విన్నావుగా. నోరు మూసుకుని ముందు నువ్వు భోంచేయి. తిడితే దూరం అయ్యేవాళ్ళు పెడితే దగ్గర అవుతారంటారు. ఈ ఇంట్లో పెట్టినా ఒకటే, తిట్టినా ఒకటే. పండుగ పూట కూడా ఎవరితో వాళ్ళదే. అంత నా కర్మ.
ఇదేమిటమ్మా, 200 కదా నా జీతం, 500 ఇచ్చారే?
రేపు దీపావళి కదా, అందుకే 300. నాకు ఇష్టమైన మనిషికి ఇష్టపడి ఇస్తున్న కానుక. Take it with pleasure. ఆయా, రేపు పొద్దున్నే మా ఇంటికి వచ్చాయి, హ్యాపీగా ఇద్దరం కలిసి పండగ చేసుకుందాం.
లేదమ్మా, ప్రతి దీపావళికి కృష్ణుడు కొండకు వెళ్ళడం అలవాటు. దురదృష్టవశాత్తు 12 సంవత్సరాలుగా వెళ్ళలేదు. రేపు తప్పకుండా వెళ్ళి తీరాలి. వస్తానమ్మా.
అదేమిటి, భార్గవ్ కూడా కృష్ణుడి కొండకే వెళ్తా అన్నాడు? అదంత గొప్ప గుడా?